Hello friends, how are you? Nenu Yenduku Odipotunnanu? Friends, మనం దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. మీరెన్ని motivational వీడియోస్ చూసినా ఎవ్వరూ ఎక్కడా చెప్పని పాయింట్స్ మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. ముందు మనం గెలవాలి అంటే ఎందుకు ఓడిపోతున్నాం అనేది తెలుసుకోవాలి. ఏ పేషెంట్ అయినా డాక్టర్ దగ్గరికి వెళితే ముందు తన ప్రాబ్లం తెలుసుకునే కదా ట్రీట్మెంట్ చేసేది. వాళ్ళ ప్రాబ్లం తెలియకపోతే ట్రీట్మెంట్ చేయడం కష్టం కదా, అలా అన్నమాట. పదండి దాని గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, నువ్వు ఓడిపోతున్నావు అంటే నువ్వు టైంని మేనేజ్ చేయడం లేదు అని అర్థం. అంటే నీకు టైం టేబుల్ లేదు. ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప బిజినెస్ మ్యాన్లు, స్పోర్ట్స్ పర్సన్స్, ఆంటర్ప్రెన్యూర్స్ లేదంటే సక్సెస్ అయిన ఎవరినైనా మీరు ఇంటర్నెట్లో చూడండి, లేదంటే బుక్స్లో చదవండి, వాళ్ళందరి కామన్ పాయింట్ ఒక్కటే ఉంటుంది. ఎప్పటి వరకు వాళ్ళ వాళ్ళ టైం టేబుల్ ఫాలో అవ్వలేదో వాళ్ళు వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవ్వలేదు అని. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాన్ మస్క్, ఆయన వారంలో 100 నుంచి 120 గంటలు వర్క్ చేసిన తన ఫ్యామిలీ కోసం టైం కేటాయిస్తాడు. అలాగే తన బాడీని ఫిట్గా ఉంచుకోవడం కోసం వారంలో 2 రోజులు ఎక్సర్సైజ్ చేస్తాడు. అలాగే ప్రతి వారం 5 గంటలు ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడం కోసం కేటాయిస్తాడు. ఆయన ఎంత బిజీ పర్సన్ అయినా ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నాడు? ఎలా అంటే అతనికి తన టైం టేబుల్ ఉంది, దానికి కట్టుబడి ఉంటాడు. నువ్వైనా నేనైనా ఈ లోకంలో ఎవరైనా ఎవరికైతే టైం సెన్స్ ఉండదో వాళ్ళు ఎప్పటికీ నెగ్గలేరు. నువ్వు నీ goal రీచ్ అవ్వాలి అంటే నీకొక టైం టేబుల్ ఉండాలి. నెంబర్ 2, నువ్వు ఓడిపోతున్నావు అంటే నీకు ఒక goal లేదు అని అర్థం. నేను నా లాస్ట్ వీడియోలో ఈ స్పీచ్ లక్షల మంది జీవితంలో గొప్ప మార్పు తెచ్చిందిలో చెప్పాను. ఆర్నాల్డ్ షవాజ్నేగర్ ఇచ్చిన స్పీచ్లో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు ఆయన ఎలా ఆయన goal రీచ్ అయ్యారు అని. ఆ వీడియో కూడా చూడండి, లింక్లో ఇస్తాను. goal అనేది లేని వ్యక్తి ఎప్పటికీ నెగ్గలేడు. ఎందుకంటే అతనికి ఎటు వెళ్ళాలో తెలియదు. నువ్వు ఏదైనా ఒక ఊరు వెళ్ళాలి అంటే ఆ ఊరు బస్సే ఎక్కాలి, వేరే ఊరు బస్సు ఎక్కితే ఎలా? అలా అన్నమాట. నువ్వు ఒక ఇల్లు కట్టాలి అనుకుంటే 2 నెలల ముందు నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. కొంతమంది అయితే సంవత్సరాల నుంచి మొదలు పెడతారు, అది వేరే విషయం అనుకోండి. బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, బాత్రూమ్ ఎక్కడ ఉండాలి, కిచెన్ ఎక్కడ ఉండాలి, డ్రాయింగ్ రూమ్ ఎక్కడ ఉండాలి. ఒక చిన్న ఇల్లు కట్టడానికి ఇంత ప్లానింగ్ ఉంటే మరి ఇది నీ జీవితం, దీనికి ఎంత ప్లానింగ్ ఉండాలి, నువ్వు ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఏం సాధించాలి అని అర్థమైందా? అందుకే మనిషి విజయంలో goal చాలా ముఖ్యం. నెంబర్ 3, నువ్వు ఓడిపోతున్నావు అంటే ఆ విజయం నీకు అవసరం లేదు అని అర్థం. ఎందుకంటే నువ్వు ఓడిపోతున్నావు అంటే నీ కళ్ళ ముందు నీకు ఏం కనబడుతుంది? నేను ఓడిపోవడానికి వీల్లేదు, నేను నెగ్గాలి, దానికోసం ఏం చేసైనా నెగ్గాలి, నా అవసరాలు తీర్చుకోవడానికి కావాలంటే నిరంతరం పని చేసైనా నేను నెగ్గాలి అని నీకు అనిపిస్తోందా?
అంత అవసరం నీకుంటే నువ్వు నెగ్గుతావు. నువ్వు ముందు నీ అవసరాలు తెలుసుకో. నీ లైఫ్లో నువ్వు నెగ్గాలంటే ఎందుకు నెగ్గాలనుకుంటున్నావు? నువ్వు డబ్బులు దేనికోసం సంపాదించాలనుకుంటున్నావు? నువ్వు సక్సెస్ దేనికోసం అవ్వాలనుకుంటున్నావు? నీ అవసరం ఎంత పెద్దదైతే నువ్వు అంత సక్సెస్ అవుతావు. ఎందుకంటే అంత ఎక్కువ కష్టపడతావు కాబట్టి. ఒకవేళ నువ్వు దేనికోసం సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నావు అని ఆలోచించినప్పుడు దేనికోసం అని నీకు తెలియకపోతే నువ్వు ఎప్పటికీ సక్సెస్ కాలేవు. సక్సెస్ అవ్వాలి అంటే ఒక కసి ఉండాలి. అది కేవలం అవసరంతోనే వస్తుంది. నెంబర్ 4, నువ్వు ఓడిపోతున్నావు అంటే నీకు consistency లేదు అని అర్థం. ఏ పనైనా నువ్వు consistency తో చేస్తూ ఉంటే నీకు రానిది ఏదైనా కొంచెం కొంచెంగా నేర్చుకుంటావు. జాదవ్ అనే ఆయన ఒక్కడే ఒక అడవిని సృష్టించాడని మీకు తెలుసా? రోజూ కొన్ని మొక్కల్ని నాటుకుంటూ వెళ్ళాడు. consistency తో దాన్ని ఒక అడవిగా చేశాడు. అలాగే మాంజీ అనే ఆయన, అతను ఒక్కడే 22 సంవత్సరాలు కష్టపడి కొండను తవ్వి దారి వేశాడు. అది ఎలా సాధ్యమైంది? consistency తోనే. నీ జీవితంలో నువ్వు కూడా నెగ్గగలవు. నువ్వు అనుకున్నది ప్రతీదీ సాధించగలవు. ఎప్పుడు? నీ goal ని consistency గా వదలకుండా ప్రయత్నం చేసినప్పుడు. స్థిరత్వం అనేది చాలా ముఖ్యం. ఒకరోజు ఈ పని, ఒకరోజు ఆ పని అనే విధంగా కాకుండా consistency గా ఒక్క పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే నిన్ను ఎవరూ ఆపలేరు. నెంబర్ 5, నువ్వు ఓడిపోతున్నావు అంటే నీ బ్రెయిన్ నీ కంట్రోల్లో లేదు అని అర్థం. ముందు నువ్వు నీ బ్రెయిన్ని కంట్రోల్లోకి తీసుకో. ఒకవేళ అది నీ కంట్రోల్లో లేకపోతే నువ్వు ఒక్క యుద్ధాన్ని కూడా నెగ్గలేవు. ఏపీజే అబ్దుల్ కలాం అన్నారు, you can't change your future but you can change your habits and surely your habits will change your future. అంటే దాని అర్థం, నువ్వు నీ భవిష్యత్తుని మార్చలేవు, కానీ నీ అలవాట్లను మార్చుకోవచ్చు. నీ అలవాట్లు తప్పకుండా నీ భవిష్యత్తును మారుస్తాయి అని అర్థం. నీ చెడ్డ అలవాట్లన్నింటినీ కంట్రోల్ చేసుకో, ఏదైతే నీ ఫ్యూచర్ని మార్చుకోవడంలో ఆపుతుందో. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నా దగ్గర చాలా టైం ఉంది, నేను ఈ రోజు కాదు రేపు చేస్తాను అని. అలా నీకు అనిపించినప్పుడు అర్థం చేసుకో, నీ బ్రెయిన్ నిన్ను ఫూల్ చేస్తుంది అని. నీ బ్రెయిన్ డిస్ట్రాక్షన్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది అని తెలుసు. నీ డిస్ట్రాక్షన్ అన్నింటినీ అవుట్ చెయ్యి. ఒక్క goal పెట్టుకో, దాని మీదే నీ కాన్సన్ట్రేషన్ ఉండేలా చూసుకో. నేను నెగ్గాలి అని గట్టిగా అనుకో. ఒకవేళ నువ్వు డిస్ట్రాక్షన్స్కి అడిక్ట్ అయితే నువ్వు ఎప్పటికీ నెగ్గలేవు. నీ బ్రెయిన్ని నీ కంట్రోల్లో తీసుకుంటే నీ గెలుపుని ఎవ్వరూ ఆపలేరు. నెంబర్ 6, నువ్వు ఓడిపోతున్నావు అంటే నువ్వు నీ కోసం పని చేయట్లేదు. అంటే నీ దగ్గర ఏమీ కొత్త ఐడియాలు లేవు. పాత చింతకాయ పచ్చడిలా అక్కడే ఉన్నావు. ప్రపంచం రోజు రోజుకి మారిపోతుంది. దానితో పాటు మనం కూడా మారాలి. లేదంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా అక్కడే ఉండిపోతాం. ఎప్పటి వరకు నీ బ్రెయిన్ నీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకి రాదో, కొత్తగా ఆలోచించదో, నీకు విజయం కష్టం అవుతుంది. ఒకవేళ నువ్వు నీ కోసం పని చేస్తే ఈ ప్రపంచం కూడా నీ వెనకే వస్తుందని మాత్రం గుర్తుపెట్టుకో. నెంబర్ 7, ఇది చాలా ఇంపార్టెంట్ కూడా. నువ్వు ఓడిపోతున్నావు అంటే కారణం మరెవ్వరో కాదు, నువ్వే. నువ్వు ప్రతిసారి ఓడిపోతున్నావు ఎందుకు? ఏం చేసినా ఓడిపోతున్నావు ఎందుకు? అడుగు, నిన్ను నువ్వు అడుగు, నేనెందుకు ఓడిపోతున్నాను అని, నేనెందుకు నా కలల్ని సాకారం చేసుకోలేకపోతున్నాను అని. మీలో చాలామంది ఓడిపోవడానికి కారణం మీరే అని తెలుసుకోండి. ఈ రోజు చేయవలసిన పని రేపు, రేపు చేయవలసిన పని ఎల్లుండా, ఇలా వాయిదాలు వేస్తారు. కానీ పని మాత్రం ఇంచు కూడా కదలదు. నీ ఓటమికి నువ్వే కారణం. నీ విజయాన్ని నువ్వే ఆపుతున్నావు. లేకపోతే ఈ లోకంలో ఎవరున్నారు నీ విజయాన్ని ఆపడానికి? ఎవరైనా నిన్నెందుకు ఆపాలి? ఎవరికీ అవసరం లేదు. నిన్ను నువ్వే ఆపుకుంటున్నావు. ఫ్రెండ్స్, ఈ రీజన్స్తో మీరు కూడా కనెక్ట్ అయితే తప్పకుండా వాటి మీద వర్కౌట్ చేయండి, తప్పకుండా విజయం సాధించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune GKB world all in one. Thank you friends, thank you so much.